అందరికీ నమస్కారము. ఈ రోజు ఒక పేషెంట్ గురించి చూసామండి. లైక్ పక్షవాత లక్షణాలతో వచ్చాడు. ఏమని చెప్పాడంటే, నాకు కుడి చెయ్యి కుడి కాలు మొద్దుబారిపోయింది, కాలు చెయ్యి ఎత్తలేకపోయాను, అందుకని వచ్చానని చెప్పాడు. ఎన్ని రోజుల నుంచి మీకు ఇలా ఉంది అని అడిగినప్పుడు ఆయన నాకు రెండు రోజుల నుంచి ఇలానే ఉంది, రోజు రోజుకి ఇబ్బంది పెరుగుతూ ఉందని ఈ రోజు వచ్చాను అని చెప్పినాను. ఎందుకు రెండు రోజులు లేట్ చేసావు, ముందుగానే వచ్చేయచ్చు కదా, వన్ డే టూ డేస్ దాకా ఎందుకు వెయిట్ చేయవు అంటే ఆయన ఏం చెప్పినారంటే, వన్ ఒక వారం ఇలాంటి లక్షణాలే నాకు ఒక ఐదు పది నిమిషాలు ఉండింది, అదంతటా అదే తగ్గిపోయింది, అందుకోసమని నేను వెయిట్ చేశాను, మళ్ళీ అది తగ్గిపోతుంది అని అని చెప్పాడండి. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది ఒక ముందుగా వచ్చిన లక్షణాలు, లైక్ ఐదు పది నిమిషాలు ఉందని చెప్పాడు కదా, అది అది ఏమనంటే దాన్ని వార్నింగ్ సైన్ అని అంటామండి. స్ట్రోక్ వచ్చే ముందు కొంతమంది వార్నింగ్ లాగా చెయ్యి కాలు పడిపోయి ఆటోమేటిక్ గా రికవరీ ఉంటుంది. దీన్ని టిఐఏ అంటాము. దీన్ని ఏమన్నా అంటే ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్. వీటిల్లో జనరల్ గా ఆటోమేటిక్ గా రికవరీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాకపోతే వాళ్ళకి ఒక వారం నుంచి రెండు వారాల లోపు పెద్ద స్ట్రోక్ వచ్చే అవకాశం అయితే ఎయిటీ పర్సెంట్ దాకా ఉంటుంది. సో చాలా మంది ఇలాంటి విషయాలు తెలియక అలానే నెగ్లెక్ట్ చేస్తారు. దానివల్ల మళ్ళీ పెద్ద స్ట్రోక్ తో వచ్చేసి హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ ఉంటారు. సో ముందుగానే ఇట్లాంటి లక్షణాలు వచ్చినప్పుడు, దానికి సంబంధించిన టీఏకి సంబంధించిన లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే దానికి సంబంధించి స్కాన్ చేసుకొని దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ కన్సల్ట్ అయితే వాటికి తగిన మందులు ఇచ్చినట్టయితే ఆ రకమైన పెద్ద స్ట్రోక్ రాకుండా ఆపగలము, నివారించగలము.